Hello friends, ఈరోజు మన వీడియోలో reserve bank of India RBI భారత రిజర్వ్ బ్యాంక్కి సంబంధించిన రీసెంట్ అప్డేట్ అయిన RBI relocation and departmental operations related ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో షేర్ చేస్తాను. Reserve Bank of India April 1, 1932న స్థాపించడం జరిగింది. ఇది ఇండియన్ బ్యాంక్స్ని అండ్ ఇండియన్ ఎకానమీని, ఫినాన్షియల్ స్టెబిలిటీని, బ్యాంక్స్ అన్నిటినీ పర్యవేక్షించడం వంటి బాధ్యతలను RBI 1935 నుంచి ఇప్పటి వరకు నియంత్రిస్తూ వస్తుంది. RBI ఆంధ్రప్రదేశ్ రీజనల్ ఆఫీస్ను విజయవాడకు మార్చడం జరిగింది. జూన్ 16, 2025న ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన కొత్త రీజనల్ ఆఫీస్ని RBI deputy governor T Ravishankar ప్రారంభించారు. విజయవాడ రీజనల్ ఆఫీస్ నుంచి జరగబోయే డిఫరెంట్ డిపార్ట్మెంటల్ ఆపరేషనల్ వర్క్స్ ఏంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రీజనల్ ఆఫీస్లో మేజర్ సెవరల్ డిపార్ట్మెంట్స్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది. The Integrated Banking Department, Financial Inclusion and Development Department, Foreign Exchange Department and Department of Supervision, and అడిషనల్గా Human Resource Management Department, Centralised Establishment Section, Rajbhasha Cell, Audit Budget and Control Cell, Department of Information Technology Cell and Protocol and Security Establishment. ఈ డిపార్ట్మెంట్స్ యొక్క ఫంక్షనింగ్ వర్క్స్ అన్నీ కూడాను విజయవాడ రీజనల్ ఆఫీస్ నుండి వర్క్స్ జరుగుతాయి. ఈ రీలొకేషన్ చేంజెస్ ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కరెన్సీ యొక్క మేనేజ్మెంట్ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడాను హైదరాబాద్ ఆఫీస్ మాత్రమే నిర్వహిస్తుందని RBI డిక్లేర్ చేసింది. రీసెంట్గా స్టార్ట్ చేసిన విజయవాడ రీజనల్ ఆఫీస్ యొక్క ఆపరేషనల్ వర్క్స్ అన్నీ కూడాను అట్టా ఒమర్ బషీర్ వీరి నాయకత్వంలో నిర్వహించడం జరుగుతుంది. ఆయన రీజనల్ డైరెక్టర్గా అక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. ఈ ఇన్ఫర్మేటివ్ వీడియోని మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.